గర్భవతిని చేస్తే పది లక్షలు, ఫెయిల్ అయితే ఐదు లక్షలు పక్కా అంట. ఇది కొత్తగా ఉందా వార్త ఇది? ఎందుకు గర్భవతిని చేస్తే పది లక్షలు ఇస్తారంట. ఇది గర్భవతిని చేయాలా పది లక్షలు? ఏ మగవాళ్ళ మగవాళ్ళ కోరికలే టార్గెట్గా కేటుగాళ్ల మోసం. వంద మంది నుంచి యాభై లక్షల వరకు వసూలు. పోలీసుల దర్యాప్తు, మైనర్ సగా ఇద్దరు అరెస్ట్. బీహార్లోని మన్వాడలో వెలుగులోకి ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ స్కామ్ అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక చూడండి, ఇక ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ స్కామ్ అని చెప్పి బయటికి రావడం చూస్తా ఉన్నాం. సో ఎవరిని ఎవరు టార్గెట్ చేస్తా ఉన్నారు? సో ఎవరైతే పెళ్లి అయిందో, ఎవరికైతే ఐదేళ్ళు పదేళ్ళు అయ్యి పెళ్లి జరిగితే వాళ్ళకి ఎవరైతే పిల్లలు పుట్టరో, సో అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారట వాళ్ళు. ఇక అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి, సో ఇక మీకు పిల్లలు లేరు కదండి, మా బాధ్యత, సో ఇక మాకు ఒక ఒక పది లక్షలు వరకు వసూలు చేస్తున్నారట. ఇక మీకు లేకపోతే వాళ్ళు ఐదు లక్షలు తిరిగి ఇస్తామంటారు. అంటే ఎట్లా? ఇక ఫోన్ చేయడం, వాట్సాప్ చేయడం, ఓ ఇట్లా. బీహార్లో కొత్త తరగా మోసం వెలుగులోకి వచ్చింది. ఆల్ ఇండియా ప్రెగ్నెంట్ స్కామ్ గా పిలుస్తున్న ఈ మోసంలో మగవాళ్ళ కోరికను కేటుగాళ్లు టార్గెట్ చేశారు. పెళ్ళై చాలా కాలంగా పిల్లలు లేక బాధపడుతున్న మహిళలను గర్భవతులుగా చేస్తే పది లక్షలు ఇస్తామని, ఒకవేళ ఫెయిల్ అయితే ఐదు లక్షలు ఇస్తామని నమ్మించారు. రిజిస్ట్రేషన్ ఫీజు, సెక్యూరిటీ డిపాజిట్ అంటూ విడతల వారీగా బాధితుల నుంచి డబ్బులు లాగారు. దీంతో కొందరు బాధితులు పోలీసులను ఆశ్రయించగా వ్యవహారం వెలుగులోకి వచ్చిందంటూ మనం చూస్తా ఉన్నాం. సో ఇట్లా ఏమైతుందంటే రిజిస్ట్రేషన్ ఫీజు అంటే రిజిస్ట్రేషన్ ఫీజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక అందులో అందులోకి ఏమంటారు, లాగిన్ కావాలంటే మీ పేరు నమోదు కావాలంటే, సో పేరు నమోదు అయిన తర్వాత సో ఇక కొంత సెక్యూరిటీ డిపాజిట్ అట. సెక్యూరిటీ డిపాజిట్ ఐదు వేల, పదివేల, ఇరవై వేల, ఇరవై ఐదు వేల, ఇక ఎంత వస్తే అంత మీ సెక్యూరిటీ డిపాజిట్. ఇంకోటి ఏం చెప్తారు, మేము హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, సుప్రీంకోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఇక ప్లస్ స్పెర్మ్ టెస్ట్, ఇట్లా రకరకాల పేర్లు చెప్పి సో ఇక వాళ్ళతో మాట్లాడి ఫోటోలు తీసుకొని సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసిన తర్వాత ఇక వాళ్ళన్నీ కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళు మాట్లాడిన మాటల రికార్డింగ్ కానీ వాళ్ళ ఫొటోస్ కానీ ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని సో వాళ్ళని బెదిరిస్తున్నారు ఇక. సో మాకు ఇన్ని లక్షలు, లేకపోతే మీ వాయిస్ రికార్డింగ్ కానీ మీ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తా ఉన్నారట. సో ఇట్లా జరిగిందట ఇక. సో ఎవరైతే ఇట్లా పాపం పిల్లలుగా ఇప్పుడు ఎవరికైనా అండి, ఎవరై మహిళకైనా ఆమెకు పెళ్ళైన ఆమెకి ఏముంటుంది, తల్లిగా ఆ నేను పిల్లలు కావాలి అని చెప్పి, నేను తల్లి కావాలని చెప్పి ఏ ఆడవాళ్ళకైనా ఉంటుంది, ఏ తల్లి సరే భార్య భర్తలకు ఎవరికైనా ఉంటుంది తల్లిదండ్రులుగా అవ్వాలని చెప్పి. సో అలాంటి వాడిని ఆసరాగా తీసుకొని సో ఇలాంటి మోసాలు మీరు నమ్మొద్దు. ఒకటండి, మీ అంతా మీరే హాస్పిటల్కి వెళ్ళండి, మీరు చెక్ చేయించుకోండి, పరీక్షలు చేయించుకోండి. సో పిల్లలు పుట్టే అవకాశం పుట్టే సరే వాళ్ళకు డాక్టర్లు సలహాలు ఇస్తారు, గైడెన్స్ ఇస్తారు, అలా ముందుకెళ్ళండి. లేదు అంటే చాలా మంది అనాథలు ఉన్నారు, దత్తత తీసుకోండి. ఈ విధంగా ఇలా ఇట్లా మోసపోవద్దు, ఇట్లా ఆగం కావద్దు.